హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి అయినవోలు జాతర పార్ట్ 3 అండి. సో ఈ వీడియోలో ఏంటి అనేసి అని అంటే మల్లన్న స్వామికి అండ్ ఎల్లమ్మ తల్లికి అయితే మేమైతే బోనాలు అయితే చేసామండి. సో బోనాలు ఎలా చేసాము అండ్ ఎల్లమ్మ తల్లికి బోనం ఎలా పెట్టాము అండ్ మల్లన్న స్వామికి ఎలా బోనం పెట్టాము అండ్ మల్లన్న స్వామికి పట్నాలు ఎలా వేసాము, మధ్యలో పట్నాలు వేస్తుంటే ఏం జరుగుతుందో అనేసి అయితే ఈ వీడియోలో ఉంటుందండి. సో వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి, అప్పుడే మీకైతే ఎలా పెట్టామో మేము అనేసి అయితే అర్థమవుతుందండి. సో ముందుగా అయితే మా మమ్మీ అయితే బోనాలు అయితే రెడీ చేసి మేమైతే ఇక్కడ బోనాలకి కుదించి ఇక్కడైతే రెడీగా పెట్టాము. మా మమ్మీ అయితే ముందుగా అయితే ముగ్గు వేసి బోనాలను అయితే అక్కడ పెట్టేసింది. ఎల్లమ్మ తల్లి బోనము అండ్ మల్లన్న స్వామి బోనము అండి, ఈ రెండు అయితే మేము చేసాము. సో మమ్మీ అయితే ఫస్ట్ అన్నీ రెడీ చేసి బోనాలకు దీపం పెట్టేసి అక్కడైతే మొక్కుకుంది మల్లన్న స్వామి. మమ్మీకి అయితే మల్లన్న స్వామి శిగం అయితే వస్తుందండి. సో బోనం పెట్టి మొక్కగానే అమ్మకైతే శిగం వచ్చేసింది. సో కాసేపు అయితే అమ్మ అక్కడ దేవుని తలుచుకొని అక్కడ శిగం అయితే ఊగిందండి. సో ఇక్కడ మమ్మీ అయితే సిగమ ఊగడం అయిపోయింది. ఆ తర్వాత ఇక్కడ పట్నాలు వేయించినామండి. మేమైతే మల్లన్న స్వామికి పట్నాలు వేయించాము. చూడండి ఎలా మల్లన్న స్వామికి పట్నాలు వేయించాలంటే ఎలా చేశారో చూడండి. ఇద్దరైతే వచ్చి మాకు పట్నాలు వేసి మల్లన్న పేరు మీద పట్నాలు వేసి అయితే ఇలా కథ చెప్పారండి.
పప్పు పలారములు పల్లె పెట్టుకొని మొక్కడు రత్తురయ్యా పలు మల్లె పప్పు పలారములు పల్లె పెట్టుకొని మొక్కొని ఎత్తురయ్యా గుల్ల మల్లె చెంకొని నాదులన్నీ ఎదగలేక మోయగాను శంకరుని శివ పూజ పలు మల్లె శంకులు నాదులన్నీ ఎదగలేక మోయగాను శంకరుని శివ పూజ.
స్వామివారికి ఇక్కడ నైవేద్యం ఇట్లా పెట్టేసి అండ్ మల్లన్న బోనం అక్కడ కథ అయిపోయాక నాకైతే పసుపునైతే ఇచ్చారండి. ఆ పసుపుని ఇచ్చాక అండ్ మల్లన్న పట్నాల దగ్గర ఇలా అయితే హస్తాలు అయితే వేయాలని చెప్పారు. 3 సార్లు నేనైతే ఫస్ట్ పసుపు తీసుకుంది నేనే కాబట్టి 3 సార్లు పట్నాల మీద నేనైతే హస్తాలు అయితే వేశానండి. ఆ తర్వాత మా ఫ్యామిలీ అందరూ అయితే పట్నాల మీద హస్తాలు అయితే వేశారు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి అందరూ హస్తాలు అయిపోయాక నేనైతే కొబ్బరికాయ కొట్టానండి. సో కొబ్బరికాయ కొట్టడమేమో కానీ ఆ రాయే పలిగిపోయింది. కొంచెం రాయి అనేది దొరకలేదు మాకు అక్కడ. సో ఇట్లా కొబ్బరికాయ అయితే కొట్టేసి నేను బోనాల చుట్టూ వాటర్ని తిప్పేసి కొబ్బరికాయని ఇలా నేనైతే కొబ్బరికాయని దేవుడికి కొట్టానండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మల్లన్న స్వామి బోనం అక్కడే ఉంచి ఎల్లమ్మ తల్లి బోనం మాత్రం అమ్మవారి దగ్గరికి గుడి దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళాలండి. మల్లన్న స్వామి బోనం ఎప్పుడైనా కానీ చేసిన దగ్గరే ఉంచి అలాగే బోనాన్ని ఉంచి ఎల్లమ్మ తల్లి బోనం అయితే తీసుకొని వెళ్ళాలి. అక్కడ కొంచెం ప్రసాదం తీసి మల్లన్న స్వామి బోనం నుంచి ప్రసాదం తీసి అక్కడ పెట్టేసి అక్కడే ఉంచుతారండి. ఆ రోజు నైట్ అంతా బోనం అయితే నిద్ర చేయాలండి మల్లన్న స్వామి బోనము. అండ్ ఎల్లమ్మ తల్లి బోనం అయితే గుడి దగ్గరికి తీసుకొని వెళ్ళాలి. సో మేమైతే ఎల్లమ్మ తల్లి బోనం అయితే నేను ఎత్తుకొని గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాను.
మీ వాళ్ళు ఇక్కడే ఉన్నారు.
చూసారు కదా, నేనైతే గుడి దగ్గరికి స్టార్ట్ అయితే అయ్యానండి. మధ్య మధ్యలో అయితే చాలామంది బోనాలు తీస్తూ శివాలు ఊగుతూ ఉన్నారు. చూసారు కదా, అసలు జాతరలో అయితే ఆ సౌండ్, ఆ డప్పు సౌండ్లకైతే అసలు మన వైబే వేరే ఉంటుంది. అయినవోలు జాతర అంటేనే అసలు ఆ వైబు వేరే. అసలు ఎలా టైం గడుస్తుందో, ఎట్లా అసలు మూవ్ అవుతుందో అర్థం కాకుండా టైం అనేది గడుస్తూనే ఉంటుంది. ఆ జాతరలో అసలు నిద్ర అనేది ఉండకుండా ఆ సౌండ్లకి, ఆ డోలు సౌండ్లకైతే అసలు ఆ దేవుడి దగ్గర మనం అసలు ఎంత వైబ్ ఉంటుందో అసలు చెప్పలేని మాటలండి. అసలు అయితే నేనైతే ఫైనల్గా అయితే గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. గుడి దగ్గర టోకెన్ తీసుకొని బోనాలకి అండ్ లోపలికి అయితే వెళ్తున్నాము. ఇలా అయితే చాలా పబ్లిక్ ఉంటారు కదా, సో అందుకోసమే ఇలా లైన్లు అయితే పెట్టారండి. సో లక్కీగా మాకు అప్పుడు అంత పబ్లిక్ లేరు, మేము ఆఫ్టర్నూన్ టైంలో చూసాము, పబ్లిక్ లేరు. సో ఈజీగా నేనైతే లోపలికి వెళ్ళాను.
అమ్మవారికి అయితే బోనము లోపల గుడి చుట్టూ తిరిగి నేనైతే బోనము పెట్టడానికి అయితే వెళ్తున్నాను. సో ఇదేనండి గుడి, ఎల్లమ్మ తల్లి గుడి అయినవోలులో. ఒడి బియ్యం పోసే వాళ్ళు లోపలికి వెళ్ళి పోయాలండి. బోనం పెట్టే వాళ్ళు బయట గుడి చుట్టూ తిరిగి బయటికి వెళ్ళాక బయట బోనం తీసి అక్కడ ఉన్న వాళ్ళకి ఇస్తే వాళ్ళైతే బోనం పెట్టేశారు. పక్కనే కొబ్బరికాయ కూడా కొడతారు. నేనైతే గుడి చుట్టూ తిరిగేసి ఇక్కడ బోనం పెట్టడానికి అయితే వచ్చానండి. చూసారు కదా, వాళ్ళు అక్కడ సర్వీస్ చేస్తూ ఉంటారు. చాలామంది బోనాలు పెట్టడానికైనా ఎక్కడైనా కానీ చేస్తూ ఉంటారు. 3 సార్లు ఇలా అమ్మవారికి కొంచెం బోనంలో ఉన్న రైస్ తీసి పక్కన పెట్టేసి ఆ తర్వాత మన బోనం మనకైతే ఇస్తూ ఉంటారు. సో ఇలా అయితే నేనైతే ఎల్లమ్మ తల్లికి అయితే బోనాలు అయితే చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.